ఏడ ఉండావు రాజశేఖర్ అన్నా?
ఓరి ఓరు ఓరు అన్నో ఓ అన్నో ఓ తారి ఇటు చూడే.
ఏమి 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 ఎట్టొచ్చావా?
ఆయన tdp కి రాజీనామా చేసి ఉండలే.
ఎవరు
చూడు ఒకసారి వెనక చూడు, ఫోటోలు పెట్టుండ.
వీడు? చిరంజీవా? ఓ అమ్మ, tdp కి రాజీనామా అంట.
ఒకసారి చూడు ఆ ఫోటోలు అలా తోయి నాకు కనిపిస్తాయి.
ఉన్నాయా అన్నయ్య?
అన్నీ ఉన్నాయి చూడు ఒకసారి.
నువ్వు పెట్టినా ఇంట్లో?
పెట్టినా చూడు.
ఎందుకు మేనైనా మమ్మల్ని మింగబెట్టేదానికి ఉంటారా మీరు? మేము నోర్లు కదిలిస్తాము, మళ్ళా అన్నకు డ్యామేజ్ జరగకూడదు. ఏది ఏమైనప్పటికీ మనం అన్న నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై ఐదు గెలిచాలా, ముప్పై సంవత్సరాల పాటు అన్న అధికారంలో ఉండాలనే లక్ష్యంగానే పనిచేస్తాం, అంతే కదా?
అంతే. అంతే.
ఓకే. వాడక్క పోయినాడా?
ఓరి ఓరి ఎంత చక్కగా ఉందో చూడు ఫోటో అది.
పూల బొకే కూడా మన పూల బొకే కూడా మన రంగే, అర్థం కాలా? చూడు బులుగో, నా ప్యాంటు బులుగో, నా సొక్కాయి బులుగో, నా కడువా బులుగో, మందంతా బులుగే, బ్రహ్మాండంగా కలిసాడా?
అవును. అన్నీ.
అబ్బా ఓకే. ఎవరు ఏంది ఎవరున్నా వైసీపీ గెలుపు పక్క.
ఏందన్నా అది? ఎవరున్నా వైసీపీ గెలుపు పక్కా.
దీనక్క నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాం. అడిగే నాకు ఉండకూడదు, నా కొండ ఎవడే ఉండకూడదు.
అంతే.
ఓకే, ఇప్పుడు పోతే చంద్రబాబు లోకేష్ని ఏకి పారేసిన tdp నేత చిరంజీవి చూడు కదా.
చూడు మరి.
ఇప్పుడు సరే సరే మళ్ళీ మాడతాను, ఆఖరిలో మాడతాను. తండ్రి కొడుకులకి సుక్కలు చూ వాయమ్మ, ఇటు చాలా చాలా మాట్లాడినాడు కదా మీ
సుక్కలు చూపిస్తాడంట అన్ను, సుక్కలు చూపిస్తాడంట.
సుక్కలు చూపించా అంట. ఎవరికి? చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి సుక్కలు చూపించా అంట. సరే సరే సరే, నేను నాయకులు అన్నీ కూడా వివరణ ఇస్తా, నువ్వు టెన్షన్ పడకాకు. ఇది బెదిరింపులకు భయపడను, మంగళగిరి విడిచిపోను, ఇక సినిమా చూపిస్తా, గంజి చిరంజీవి సెన్సేషనల్ ఇంటర్వ్యూ అంట. సరే ఓకే, నేను మాట అన్నీ మాడతా తుక్లాడుగా. మంగళగిరి జగన్కి గిఫ్ట్గా ఇస్తా. ఇప్పుడు మంగళగిరిని జగన్ గిఫ్ట్గా ఇస్తానన్నాడు, ఓకే బాగానే ఉన్నది. మరి విజయమ్మని ఎందుకు ఇలేకపోయినాడో? ఆ పోటీ చేసి ఓడిపోయింది కదా అమ్మ.
అవును మరి.
తిక్కనా కొడుకు ఒకరంతా తెలుసుకోవద్దు, ఊరికే మాట్లాడితే సరిపోయినా. చిరంజీవికి బిగ్ షాకు, మంగళగిరిలో వైసీపీ కొత్త అభ్యర్థి. ఆఖరికి వచ్చే తల్లి కొంపనాశనం అయిపోయింది.
<laughs>
ఈడు ఇప్పుడు ఎన్ని మాట్లాడా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నది ఎట్లుంటుందంటే వాడకం మామూలుగా ఉండదు, మనకు తెలుసు మన అన్న గురించి.
అవును అవును తెలుసు.
ఓరే కెమెరాలు పాడేమన్నా ఉంటే టాప్ చేయండి స్వామి, మళ్ళీ మమ్మల్ని మింగిస్తారు వాళ్ళు. నేనేమంటానంటే ఇప్పుడు మన షర్మిల ఉన్నది, విజయం ఉన్నది. సరే అన్నంటే అవినీతిగా చేసి లెక్క సంపాదించుకున్నాడు, పదహారు నెలలు జైల్లో అయితే ఉన్నాడు, అది అందరికీ తెలుసు, నేను నువ్వు చెప్పాల్సిన పనులన్నీ.
అవును.
సరే ఉన్నప్పటికి కూడా అప్పుడు షర్మిల అయితే రోడ్ల పడిగా తిరిగి ఆమె ఏదో పార్టీని బలోపేతం చేసుకుంటా మాకు ఓటేయండి, ఒక అవకాశం ఒక అవకాశం ఒక అవకాశం అని అని పోయింది.
అవును.
ఆమెనే దుబ్బినాం పక్కన.
ఆ! అంతేగా మరి.
ఆమెను ఇసురు దొబ్బినాము పక్కన ఆ టిస్సు మాదిరి పెరిగి చేసాము.
అవును.
ఈడిది ఏంది ఇంకా బొక్క ఏడుతాడు అని ముడమాపు మాదిరి.
హ్మ్. <laughs> ఆ!
సరే, ఏది ఏమైనప్పటికి కూడా ఒక మంగళగిరే కాదు అన్ని నియోజకవర్గాల్లో కూడా బీఫామ్ ఇచ్చి బీఫామ్ రేపు ఇస్తామంటాము.
ఆ! హ్మ్.
ఇప్పుడు నువ్వు పోతావు, మేము నువ్వు నేను బాగా మన ycp పార్టీకి నూట డెబ్బై సీట్లు రావాలని కష్టపడి పనిచేస్తున్నాము.
అవును.
రేపు నాకు ycp పార్టీకి రేపు నాకు మన పార్టీ నుంచి నాకు బీఫామ్ రావచ్చు చెప్పలేము, అర్థం కాలా?
అవును.
ఎందుకంటే ఇట్టోడు అసెంబ్లీలో ఉండాలనుకుంటారు.
హ్మ్.
సో మనక్కడ బీఫామ్ ఇచ్చో ఆ అన్న ఉండి దొబ్బుతారు పెరిగి పక్కన తా కూర్చోబోయి అంటారు.
ఆ!
వాడు కూర్చుంటాడు సరిగ్గా, వాడు ఆచారం చిల్లర కుక్క వేసేట్టు కుక్క పెడిగ్రీ వచ్చి ఏమంటుంది ఇట్ట అంటుంది.
ఆ! అవును.
అదే మాదిరి పెడిగ్రీ వేస్తారు వాడికి కూడా ఎవరైతే మేము పోవాలనుకుంటారో.
ఆ! హ్మ్.
సో అందుకని చెప్పి మన అన్న నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు గెలిచాలా, ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిచాలా.
హ్మ్. ఆ!
అప్పుడు మనం ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత వారానికల్లా ప్రత్యేక హోదా వస్తుంది, రాసి పెట్టుకో, ఇది పక్కా.
ఆ! హ్మ్. అంతే ఇది పక్కా. ఆ!
ఓకేమ్మా, నువ్వు మన వాళ్ళకి చెప్పాటు మంగళగిరిలో
ఆ! చెప్తా చెప్తా.
నీకు ఫోన్ చేసానయ్యే, మీది మంగళగిరే కాబట్టి అందుకు చెప్తున్నా మీ.
ఆ! ఆ! చెప్తా అన్నా.
ఓకే అమ్మా, జాగ్రత్త అయితే, అందరిని అడిగినానని చెప్పు.
ఆ! అలాగే అన్నా. అలానే అలానే.